హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక చిన్న విషయము, చాలా గొప్ప విషయము చెప్పాలనుకుంటున్నా. అదేంటో మీకు వివరంగా చెప్తాను. మరి మన హిందూ సాంప్రదాయంలో పెళ్ళి అనే తంతు అంటే కన్యాదానం, తలంబ్రాలు, జీలకర్ర బెల్లం, మరి మట్టెల సవ్వడి, హోమం, సప్తపది, ఇలాంటివి మనకు అంటే హిందూ సాంప్రదాయమైన మ్యారేజ్లలో, పెళ్ళిళ్ళలో ఇలా ఇలాంటివి ఉంటాయి. కానీ వీటికి వీటి వెనక విషయము, అంతరార్థం ఏంటిది మనం కొంచెం వివరంగా తెలుసుకుందామా? మీరు ఓపికగా వీడియోను పూర్తిగా వినండి, చూడండి. చూసే చిత్రాలు చాలా తక్కువ సేకరించిన, ఎందుకంటే విషయం చిత్రాలలో కాదు విషయంలో ఉంటుంది. అది మీరు గమనించాలని కోరిక. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే భారతీయ హిందూ వ్యవస్థలో సాంప్రదాయ వివాహం అంటే పెళ్ళి ఎంతో గొప్పది. వివాహం జరుగుతున్నప్పుడు బ్రాహ్మణోత్తములు వధూవరుల చేత కొన్ని సాంప్రదాయ పద్ధతులను ఆచరింపచేస్తారు. అలా ఎందుకు చేస్తారు? వాటి పరమార్థం ఏమిటి? కాబోయే నూతన వధూవరులు వాటి గురించి సూక్ష్మంగా తెలుసుకొనుట మంచిదని నా అభిప్రాయం. మరి పెళ్ళంటే నూరేళ్ళు, తాళాలు, తప్పెట్లు, పెళ్లి పందిళ్ళు, మంగళ వాయిద్యాలు, మూడు ముళ్ళు, బంధువుల సందడి. ఇది భారతీయ హిందూ సాంప్రదాయ పెళ్ళి. ఇల్లంతా పచ్చడి తోరణాలు, చుట్టాల ముచ్చట్లు, ఆడవాళ్ళ ఆభరణాలు, పట్టు చీరల సోయగాలు, పిల్లల కోలాహలంతో పెళ్ళి ఇంట సందడే సందడి. ఇక మూడు ముళ్ళతో ఒక్కటే జంట సంగతి ఇక చెప్పనక్కర్లేదు. చిలిపి ఆలోచనలు, మరి సిగ్గుతెరలు, ముసిముసి నవ్వులు, అందమైన అలంకరణలో మెరిసిపోతుంటారు వధూవరుడు. మరి పవిత్రంగా భావించే హిందూ సాంప్రదాయ పెళ్ళిళ్ళలో చాలా విశిష్టతలు ఉన్నాయి. చాలా ఆచారాలు, సాంప్రదాయాలు కూడా ఉన్నాయి. మరి అగ్నిహోత్రంలో వెలుగు వెలుతురులో కొత్త జీవితాన్ని ఆహ్వానిస్తున్న వధూవరులు పెళ్ళికి పరమార్థం చెప్పే వేదమంత్రాలు, శ్రావ్యంగా వినిపించే మంగళ వాయిద్యాలు, మనస్ఫూర్తిగా దీవించే పెద్దలు, అందరికీ ఆహ్వానం పలికే పచ్చటి పందిరి, గుమగుమల సువాసనలతో నోరు నుంచే విందు భోజనం, అన్నిటిని మేళవించే తెలుగింటి పెళ్లి వైభోగం. అయితే పెళ్లి జరిగేటప్పుడు నిర్వహించే ఘట్టం, ప్రతి ఆచారం, ప్రతి వాగ్దానం వెనుక చాలా అర్థాలు, పరమార్థాలు ఉన్నాయి. అందుకే ఈ ఆచారాలకు అంత ప్రాధాన్యత ఉంది. హిందూ సాంప్రదాయానికి అద్దం పట్టే తెలుగు పెళ్ళిల్లోనూ విశేషాలు, వాటి విశిష్టతలు ఏంటో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. మనం మొదటగా పెళ్లి కూతురు పెళ్లి కొడుకును చేసేటప్పుడు మనకు బాసికం కడతారు. మరి ఈ బాసికం పెళ్ళి అంటే ముందుగా వధూవరుల అలంకరణ ఖచ్చితంగా ఉపయోగించేదే బాసికం.
మరి వధూవరుల నుదుటిపై కాంతులిని ఆభరణమే బాసికం. దీన్ని పూలతో, బియ్యం గింజల కూర్పుతో, ముత్యాలతో తయారు చేస్తారు. దీన్ని పెళ్లి సమయంలో ఖచ్చితంగా వధూవరులు కట్టుకోవాలి. ఎందుకంటే అంటే డౌట్ అని మీకు అందరికీ ఉంటుంది, ఎందుకనే డౌట్ కూడా ఉంటుంది. మరి దృష్టి దోష నివారణకు బాసికాన్ని కడతారు. సున్నిత భాగాలపైన దృష్టి దోషం తగలకుండా ఉండటానికే ఈ బాసికాన్ని కడతారు. మరి జీలకర్ర బెల్లం, జీలకర్ర బెల్లం అని అంటే కలిపితే ధన విద్యుత్ ఉత్పన్నమైన వస్తువులను ఆకర్షించే శక్తి కలుగుతుందని సైన్స్ చెబుతుంది. జీలకర్ర బెల్లం పెట్టడం వల్ల తలపై ఉండే బ్రహ్మరంధ్రం తెరుచుకుంటుంది. అలాగే జీలకర్ర బెల్లం మిశ్రమంగా బాగా కలిసిపోతుంది. అలా వధూవరులు కూడా కలిసిపోవాలనేది పూర్వీకుల అంటే పూర్వీకులు ఈ సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టారు. అయితే వధూవరుల మధ్యలో తెర, దీన్ని వధూవరుల మధ్యలో తెర అంటే తెర మధ్యలో ఉంచే తెరకు కూడా అర్థం ఉంది. మరి వధువును జీవాత్మగా, వరుడిని పరమాత్మగా భావిస్తే మధ్యలో ఉండే తెర మాయ. జీవాత్మకు పరమాత్మకు దర్శనం కావాలంటే మాయను తొలిసారి తలపైన చేతులు ఉండగా భ్రూమధ్య స్థానంలోనే చూస్తారు. ఈ భ్రూమధ్య స్థానంలోనే చూడటం వల్ల ఇలా వాళ్ళ బంధం బలపడుతుందని అర్థం. మరి తర్వాత కన్యాదానం. మరి కన్యాదానం చేస్తే ఆ వస్తువులతో మనకు అన్ని సంబంధాలు తెగిపోతాయి. కానీ పెళ్లిలో మాత్రం అలా కాదు. దానాలలో అతి శ్రేష్టమైనది కన్యాదానం. పెళ్లి కూతురి తండ్రి తన కూతుర్ని వరుడికి దానం ఇస్తారు. పంచభూతాల సాక్షిగా అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన కూతుర్ని ధర్మ, అర్థ, కామ, మోక్షాలపై అల్లుడికి దానమిస్తాడు వధువు తండ్రి. అయితే ఈ దానం వల్ల తనకు బ్రహ్మలోక ప్రాప్తి కావాలని కోరుకున్నట్లు. మరి తర్వాత బ్రహ్మముడి. బ్రహ్మముడి వధువు చీర అంచును వరుడి ఉత్తరీయం చివరలను కలిపి ముడివేయడం అంటే బ్ర జీవితాంతం ఆశీస్సులను, బ్రాహ్మణాశ ఆశీర్వచనములను దంపతుల కొంగులతో ముడివేయటమే వధూవరుల బంధం. శాశ్వతంగా స్థిరంగా ఉండాలని ముడివేస్తారు. మరి ఉంగరాలు తీయడం ఇదొక తంతు. కొన్ని పెళ్ళిళ్ళలో ఉంటాయి ఇలాంటివి. పెళ్ళిలో ఉంగరాలు తీసే కార్యక్రమం వధూవరులతో పాటు చుట్టూ ఉన్న వారందరూ చాలా సరదాగా చూడడానికి చాలా సరదాగా కనిపించే తంతు ఇది. పోటీలు పడి గెలవాడ అంటే గెలవాలనే పట్టుదలను, అంతలోనే తను ఓడిపోయి ఎదుటి మనిషిని గెలిపించాలనే ప్రేమ భావనను చిగురింపజేస్తుంది. మరి మంగళసూత్రం. మంగళసూత్రం అంటే దారం.
సూత్రం అంటేనే దారం, మంగళప్రదమైంది కనుక మంగళసూత్రం. ఇది వైవాహిక జీవితం నుంచి సమస్త కీడులను తొలగిస్తుందని నమ్మకం. ఈ మాంగళ్యాన్ని వరుడు వధువు మెడలో వేసి మూడుసార్లు ముడివేస్తాడు. ఈ మూడు ముళ్ళే ఎందుకు అనేది నేను చెప్తాను. ఇదివరకు కూడా ఒక వీడియో చేశాను చిన్నగా, దాన్నే ఇంకా క్లుప్తంగా చేస్తాను, చెప్తున్నానన్నమాట. ఈ మూడు ముళ్ళు ఎందుకు? మనకు మూడుతో విడరా విడదీయరాని సంబంధం ఉంది. త్రిమూర్తులు, త్రిగుణాలు, త్రికాలాలు ఇలా ఏది చూసినా మూడే ఉంటాయి. అలా మూడుకు ఉన్న ప్రాధాన్యాన్ని బట్టి ముడులు కూడా మూడు ఉన్నాయి. అలాగే మనకు స్థూల, సూక్ష్మ, కారణ అని మూడు శరీరాలు ఉంటాయి, ఉన్నాయి కూడా. ఆ మూడు శరీరాలను అంటే ఆ శరీరాలకు మూడు ముళ్ళు అనే అర్థం కూడా ఉంది. కాబట్టి స్థూల శరీరం ఉన్నా లేకున్నా వారి మధ్య ఆ బంధం ఉండాలి అనేది అందులోని పరమార్థం. మరి మాంగళ్య ధారణ. ఈ మాంగళ్య ధారణ సమయంలో మంత్రం, మాంగళ్య ధారణ సమయంలో చదివే మంత్రానికి చాలా విశిష్టత ఉంది. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి శుభగే త్వజింగ త్వజివ్వ శరదాం శతం. అంటే నా జీవితానికి కారణమైన ఈ సూత్రంతో నేనే మీ మెడలో మాంగళ్యం, అంటే నేనే నీ మెడలో మాంగళ్యం అనే ఈ బంధాన్ని వేస్తున్నాను. నీ మెడలోని మాంగళ్యంతో నీవు శతవసంతాలు జీవించాలి. నీ మాంగళ్యమే నాకు రక్ష. నా జీవితం, నా జీవన గమనం ఈ మాంగళ్యంపైనే ఆధారపడి ఉందని అర్థం. మరి తలంబ్రాలు. తలంబ్రాలు వివాహంలో ముఖ్య ఘట్టం. వధువుల భావి జీవితం మంగళమయం కావడానికి మంగళ ద్రవ్యాలచే చేయించే పవిత్ర కర్మ ఈ తలంబ్రాలు. వీటికి వాడేవి అక్షితలు. అక్షితలు అంటే విరిగిపోనివి అని అర్థం. ఇక దానికి బియ్యాన్ని ఎందుకు ఉపయోగిస్తారంటే బియ్యము ఇంటి నిండా సమృద్ధిగా ఎప్పుడూ ఉండాలని, గృహస్థు ఇంట్లో ధాన్యానికి ఎప్పుడూ కొరత లేకుండా ఉండాలని వాడతారు. తర్వాత పాణిగ్రహణం. కన్య చేతికి వరుడు గ్రహించడమే పాణిగ్రహణం. వరుడు తన కుడి చేతితో వధువు కుడి చేతిని పట్టుకొని పాణిగ్రహణం అంటారు. ఇక అంటే ఇకపై నేనే నీ రక్షణ భారం వహిస్తానని సూచించటానికి పురుషుడు కుడి చేయి బోర్లించి స్త్రీ కుడి చేయి పైన ఉండేలా చేయి పట్టుకోవాలి. దీనికి అర్థం ఇంటి యజమానిరాలిగా ఇంటిని చీ తీర్చిదిద్దే ఇల్లాలిగా ఇంటికి రమ్మని ఆహ్వానించడం.
తర్వాత హోమం. ఈ పవిత్రమైన అగ్ని మనిషికి దేవునికి వారధిగా ఉంటుంది. హోమం చుట్టూ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మనస్సాక్షిగా ఒకరిని ఒకరు అంగీకరిస్తున్నట్టు అందరి ముందు చేయి చేయి ఒకరు పట్టుకొని ఏడుసార్లు తిరుగుతారు. మరి ఈ ఏడు అడుగుల పరమార్థం ఏమిటి? భార్యాభర్తలు ఇద్దరు కలిసి వేసే ఏడు అడుగుల్లో ప్రతి అడుగుకి అర్థం ఉంది. ఇద్దరు కలిసి సంసార బాధ్యతలు తీసుకుంటామని, ఇద్దరం ధైర్యంతో శక్తితో అన్ని అవసరాలను తీర్చుకుంటామని, ఇద్దరం కలిసి కుటుంబం సుఖ సంతోషాల కోసం పాటుపడతామని, కష్టసుఖాల్లో కలిసి ఉంటామని, ఇద్దరు కలిసి పిల్లల్ని మంచి దారిలో పెంచుతామని, ఇద్దరం కలిసి సుఖశాంతి కోసం పాటుపడతామని, ఆధ్యాత్మికంగా పురోగతి చెందుతామని, జీవితాంతం పెళ్లి బంధంతో ఉంటామని, అంటే పెళ్లి బంధంలో ఉంటామని చెబుతారన్నమాట. మరి తర్వాత నల్లపూసలు ధరించేది ఎందుకు? మరి మంగళసూత్రంతో పాటు నల్లపూసలు గొలుసుగా ధరించడం హిందూ సాంప్రదాయం. దుష్టశక్తులు తన మాంగళ్యం మీద పడకుండా ఉండడానికి ధరిస్తారు. అంతేకాకుండా నల్లపూసలు సంతాన సాఫల్యానికి, దానానికి, సుఖానికి చిహ్నాలు. నల్లపూసలు మంగళకరమైన సౌభాగ్యమైన ఆభరణం. మరి భార్య భర్తకు ఏ వైపు ఎలాంటి కార్యక్రమంలోనైనా భర్తకు భార్య ఎడమవైపునే ఉండాలన్నది నియమం. పూజలు, దానాలు, ధర్మాలు చేసేటప్పుడు భార్య భర్తకు ఎడమవైపునే ఉండాలి. కన్యాదానం, విగ్రహ ప్రతిష్టలప్పుడు కూడా కుడివైపునే ఉండాలి. మరి కాలితో బియ్యం నెట్టడం ఎందుకు? కొత్తగా పెళ్ళైన అమ్మాయి అత్తగారింట్లో కాలు పెట్టే ముందు బియ్యాన్ని కాలితో నెట్టి లోపలికి వస్తుంది. కొందరి సాంప్రదాయంగా ఉంది ఇలాంటి విషయం. లక్ష్మీ నివాసం ఉండే వరి బియ్యం లేదా బియ్యంతో నిండిన కలశంను గడ గడపపై ఉంచుతారు. ఇలా దీన్ని ఇంట్లోకి నెట్టుతూ లోపలికి పెళ్లి కూతురు వస్తే లక్ష్మీదేవినే ఆ ఇంట్లోకి తీసుకొచ్చినట్టు అవుతుందని అర్థం. ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం వస్తుందని నమ్మకం. ఇలా పెళ్ళికి ఏడడుగులకు సంబంధాన్ని వివరంగా తెలుసుకున్నారు కదా. మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్ళి అనేది ఒక ముఖ్య ఘట్టం. ఈ విషయం అనేది అందరికీ తెలియాలి. మీకు వీలైనంత మందికి షేర్ చేయండి. కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ మాత్రం చేయకుండా అస్సలు మానొద్దు. మరి ఒక కామెంట్ కూడా పెట్టండి. మీ అమూల్యమైన అభిప్రాయం నాకు కూడా తెలుస్తుంది. Thank you అండి. Thank you so much ఈ వీడియో పూర్తిగా విన్నందుకు. నమస్తే అండి, ఉంటాను.